నిన్న నగరాల ఆత్మీయ సమావేశాన్ని చాలా స్వల్ప వ్యవధిలో, అంటే గంటల వ్యవధిలో మా కులస్తులకి పిలుపునివ్వటం జరిగింది. ఆ పిలుపుని ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారయ్యా అంటే దానికి సాక్ష్యం మీ మీడియా ప్రతినిధులే. కనీసం ఏమాత్రం సమయం లేనప్పటికీ కూడా, వర్కింగ్ డే అయినప్పటికీ కూడా దరిదాపు వేలాది మంది మహేష్ కొరకు, మహేష్ యొక్క అభ్యర్థిత్వం కొరకు రావటం కల్లారా మీ మీడియా ద్వారా యావత్తు లోకం గమనించింది. మరి ఈనాడు దీని ద్వారా మాకు అర్థమైంది ఏంటయ్యా అంటే, ఒక మహేష్ అనేటటువంటి అభ్యర్థిత్వం అనేటటువంటిది మా కులస్తులు యావత్ మందికి ఇంజెక్ట్ అయింది. ఎంత ఇంజెక్ట్ అయిందయ్యా అంటే, వేరెవ్వరికి ఇచ్చినప్పటికీ కూడా మహేష్ను కాకుండా ఎన్డీఏ పార్టీని ఓడించడానికి, అంటే ఎన్డీఏ పార్టీ కాదండి, కూటమిని, అంటే తీరుమూర్తులు ఉన్నారు దాంట్లో, ఇబ్బంది పడతారు, ఇబ్బంది పెడతాము అనేటటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. ఇప్పటికే మా కుల పెద్దలు రకరకాలుగా ఆలోచనలు చేస్తూ ఈ క్షణం వరకు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన సరళిని మార్చుదాం, ఆయన తప్పటడుగు వేయకుండా, ప్రలోభాలకి లొంగకుండా, పెత్తందారులు ఆయన మీద పెత్తనం చేయకుండా జనసేన తరపున ఆయన సీటు కోరతాడు. ఆ సీటును కూడా 10 ఏళ్ళండి, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు. పార్టీ ఎప్పుడైతే స్థాపించాడో ఆ క్షణం నుంచి ఎత్తిన జెండా దించకుండా రాష్ట్రంలోని పార్టీకి మనుగడ లేని రోజుల్లో మహేష్ రాజకీయ చైతన్యం కలిగినటువంటి ఈ విజయవాడ నగరంలో నీ జెండాను మోసాడయ్యా. నీ జెండాను మోసి యావత్తు రాష్ట్రానికే కాదు దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేనకి బ్రాండ్ అంబాసిడర్గా ఎదిగిన వ్యక్తి మహేష్. ఈ విషయాన్ని మా కులస్తులకి, మా కులస్తుల తరపున మేమేమి డబ్బా వాయించట్లేదే. నువ్వు చెప్పిన భాష ఏంటో, నువ్వు చెప్పినటువంటి మాటలేంటో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవయ్యా పవన్జీ. నువ్వే చెప్పావు కదయ్యా, రాజకీయాల్లో విలువ లేని మాటలు చెప్తారు, ఈ పవన్ అనేవాడు ఒక్క మాట చెప్పాడంటే స్టాండ్ అవుతాడు అనేటటువంటి
ఒక్క నిమిషం అండి గురుగారు.
నిద్ర అలా కాదు.
లేదు, చూస్తున్నా.
జరుగుతుంది కదా.
అటు చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పోతిన మహేష్ గారికి ఈ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున కూటమిలో కానీ ఎవరైనా కానీ ఈ చీటు ఇస్తారని ప్రతి ఒక్కరు కూడా పశ్చిమలో బాగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నారు. జనసేన పార్టీ కానోళ్ళు కూడా మహేష్ గారు అంటే ప్రేమతో, మహేష్ గారు అంటే ఇష్టంతో అనేక రకంగా ఆయన చేసే సేవలకి అందరూ కూడా ఆయన మీద అభిమానంతో ఆయనకి ఈ సీటు వస్తుందని ఆనందిస్తూ అందరూ కూడా ఆయన్నే గెలిపించాలని ఆలోచించుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు దాకా కూడా మహేష్ గారిదే సీట్ అని నమ్మకంగా చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, అలాగే కూటమి నుండి ఇది కానీ పొరపాటున కానీ ఇంకొకరికి వెళ్తే ఏ కూటమిలోకి వెళ్ళా ఎవరికి వెళ్ళా కానీ ఈ సీటు గెలవటం అంటూ వన్ టౌన్లో జరగదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి ఓటు పడదు. అది మహేష్ గారు ఏ విధంగా ఉన్నా ఆయన్నే కూర్చోబెట్టి ఆయన ఎలాగైనా సరే ఆ పార్టీని వదలనంటున్నాడు కాబట్టి అదే జెండా మీద ఆయన నిలబెట్టి ఆయన్ని బలవంతం చేసినా కానీ ఆయన ముందుకు రావటానికి కాస్త ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానం అంత ఎక్కువగా ఉంది ఆయనకి. అది పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకోవాలి ఆ అభిమానాన్ని. అది నిలబెట్టుకుంటారని ఆశిస్తూ ఈవేళ మా దేవస్థానం కమిటీ తరఫున మా దేవస్థానం మా మహేష్ గారికి ఉన్న మహేష్ గారి మీద ఉన్న ప్రేమ అభిమానంతో మా అమ్మవారి దేవస్థానంలో ఆయనకే చీటి ఇవ్వాలి, ఎలాగైనా పవన్ కళ్యాణ్ గారు మనసు మార్చుకోవాలని పూజలు చేయించడం జరిగింది. అలాగే దర్గాకి వెళ్ళి దర్గాలో కూడా స్వామివారిని మొక్కుకోవడం జరిగింది. చర్చికి వెళ్ళి కూడా చేయడం జరిగింది. ఈ టైంలో మహేష్ గారికి ఇవ్వకుండా ఈ సీటు కానీ వేరే వాళ్ళకి ఇస్తే చాలా నష్టపోతుంది ఈ పార్టీ, నష్టపోతుందని మా ఆలోచన. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా ఆలోచించరు, చేస్తారు, మంచిగా ఈ ఆలోచించుకొని చేస్తారనే నమ్మకం పవన్ కళ్యాణ్ మీద మా వాళ్ళందరికీ ఉంది. ఆ కాస్త అభిమానం నిలబెట్టుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.